గురు.
రే ఐటమ్, ఎవరు రమ్మన్నాడు నిన్ను?
నేను లేకుండా నీ పెళ్ళేంటి గురు?
నేను లేకపోయినా జరుగుతురా అక్కడ పెళ్ళి. నాకు శైలుకి కాదు, తనకి తన బావకి. మొన్న ఈ మధ్య యూఎస్ నుంచి దిగాడంట.
ఎక్కడి నుంచి వస్తారు గురు?
రే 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 రే
లవర్స్ మధ్య ఈ బావలు ఎన్ఆర్ఐలు.
ఎక్కడికి
వెళ్ళి మాట్లాడదాం.
ఏం మాట్లాడదాం? అంకుల్, నేను శైలు లవ్ చేస్తున్నాను, తను నన్ను ఇష్టపడుతుంది, కానీ చెప్పట్లేదు, ప్లీజ్ ఈ పెళ్లి ఆపేయండి అంటే మెడ పట్టుకుని బయటికి గంటేస్తారు. అప్పుడు మనిద్దరం కలిసి నీ బైక్ మీద వెళ్ళాల్సి వస్తుంది. ప్రాబ్లం వేర్రా, అది నీకు చెప్పినా అర్థం చేసుకునే మెచ్యూరిటీ ఇంకా రాలేదు. సో కూల్, నేను చూసుకుంటా, ఓకేనా?
అయితే నేను వెళ్తాను.
ఎక్కడికి వెళ్తారు ఐటమ్?
ఏంటి గురు, వచ్చిన ప్రాబ్లమే వెళ్తానన్న ప్రాబ్లమే.
ఏదో ఎవరెస్ట్ ఎక్కడానికి వచ్చినట్టు బ్యాగ్ వేసుకుని ఊపుకుంటూ వచ్చేసావు. ఇప్పుడు నువ్వు వెళ్ళిపోయావు అనుకో, నువ్వెవరనే డౌట్ వస్తుంది, నేను లాక్కొచ్చినందుకు నేనెవరనే డిస్కషన్ వస్తుంది, నా ప్లాన్ అంతా దొబ్బుద్ది. సో ఇక్కడే ఉండు.
నేనెవరంటే ఏం చెప్పను?
ఏం చెప్పకుండా వాళ్ళంతటి వాళ్ళు ఏదో ఊహించేసుకుంటున్నారు కదా, అలాగే కంటిన్యూ అయిపో. ప్రాణం పోయినా నిజం మాత్రం చెప్పుకో ప్లీజ్.
నీ ప్రేమ కోసం నా ప్రాణం పోతే అది నా అదృష్టం గురు.
శ్రీకాంత్.
శ్రీకాంత.
స్కెచెస్ అన్ని రెడీ అయిపోయాయి. యాక్చువల్గా నేను డిజైన్ గురించి ఇంకా ప్లాన్ చేస్తున్నాను.
ఏంట్రా వాగుతున్నావు? ఏమైంది నీకు?
Close your eyes and
హరి,
నువ్వు పిలిచినప్పుడు మాత్రమే శైలు, మా అమ్మ నాన్న నాకు మంచి పేరు పెట్టారనిపిస్తుంది.
హరి ప్లీజ్, ఇక్కడుండి అనవసరంగా నీ టైం వేస్ట్ చేసుకోకు, వెళ్ళిపో.
నేను నీకు పరిచయం లేనప్పుడే నీ ఫ్రెండ్ పెళ్లి చేయగలనని నమ్మావు. అలాంటిది నేను ఎంత లవ్ చేస్తానని తెలుసు. ఎట్టి పరిస్థితుల్లో నిన్ను వదులుకుని నేను నమ్మకం కలగట్లేదు శైలు నీకు.
మళ్ళీ చెప్తున్నాను హరి, నువ్వు పక్కనుంటే బాగుంటుంది, అంతేగా నువ్వు పక్కన లేకపోతే ఉండలేననే ఫీలింగ్ అయితే నాకు.
శైలు ప్లీజ్, పక్కనుంటే బాగుందంటే పక్కన లేకపోతే ఉండలేనట్టేగా. అయినా నువ్వు నన్ను లవ్ చేస్తున్నావా లేదా అని ఆర్గ్యూ చేయడానికి రాలేదు. నీ సిచ్యువేషన్ ఏంటో అర్థం చేసుకుని వచ్చాను.
ఏంటి నా సిచ్యువేషన్? 10 రోజుల్లో నా పెళ్లి.
రేపు ఎగ్జామ్ అంటే ముందు రోజు నైట్ ప్రిపేర్ అయ్యి పాస్ అయ్యే రకాన్ని. 10 రోజులు ఉందిగా, గ్యారంటీ డిస్టింక్షన్.
జరిగిన దాని గురించి ఎందుకు అనవసరంగా? నా వల్ల నువ్వు బాధపడడం నాకు ఇష్టం లేదు హరి.
నీ వల్ల కలిగే ఏ ఫీలింగ్ అయినా నాకు ఇష్టమే శైలు. రీజన్ నువ్వైతే చాలు.
అందరూ వచ్చినట్టేనా వదినా? నువ్వేంట్రా ఇంకా రెడీ అవ్వలేదు?
ఎక్కడికి?
షాపింగ్కి.
నాదైపోయింది.
ఎప్పుడు?
ఇందాకే ఆన్లైన్లో షాపింగ్ చేశా, 5 నిమిషాలు పట్టింది.
తాళైనా మండపానికి వచ్చి కడతారా? అది కూడా online?
ఆ?
ఏయ్.
పదండమ్మా.
అదేంటి అంకుల్ రావట్లేదా?
అంకుల్ ఓనర్కి ఫోన్ చేశాడు, మనకేం కావాలో తీసుకోమన్నాడు.
అంకుల్ మీకు చెప్పేంత పెద్దోడిని గాను, ఏం కావాలో తెచ్చుకుంటే బాగానే ఉంటుంది అంకుల్. కానీ దగ్గరుండి మీ చేతులతో కొనిస్తే తనకు గుర్తుండిపోద్ది. పెళ్ళాక మీరు చేసేది ఏముంటుంది అంకుల్? దీపావళికో సంక్రాంతికో ఇంటికి వచ్చినప్పుడు కూతుర్ని బాగున్నావమ్మా అని అడుగుతారు, అల్లుడిని బాగా చూసుకోవాలనుకుంటారు, అంతే. శైలుకి చివరిగా మీ చేతులతో చేయగలిగింది పెళ్ళి ఒకటే అంకుల్. కార్లో ప్లేస్ ఉంది అంకుల్.
హరి ఎక్కడా?
ఈ చీర చూడండి వదినా, బాగుంది కదా?
ఇదిగో బాబు, అన్ని రకాలు చూపించండి.
సార్. Okay sir.
ఇంకొంచెం బ్రైట్ కలర్స్ ఉంటే చూపించండి.
Okay madam.
ఏమండి, రెడ్లో ఏం లేవా?
ఉన్నాయండి, ఇది చూడండి మేడం.
అది చూపించండి.
అది పింక్ బాగుంటుంది, పింక్. శైలు కలర్కి ఇది బాగా నప్పుతుంది కదా వదినా? బాగుంది.
వా, నీ సెలక్షన్ సూపర్ బావా, మా అక్కకి ఎదిరిపోద్ది. అర్జెంట్ కొనేసి. ఇది కార్డేది?
ఆగు, ఎందుకు? నువ్వు తీసుకెళ్ళి మా చెల్లికి ఇవ్వడానికా? పెళ్ళేదాకా స్వేచ్ఛకి నెయిల్ పాలిష్ కూడా కొన్నాను.
బాగా డెవలప్ అయిపోయావు దా.
చాలా బాగుంది వదినా. ఇది ఒకటి, ఇది కూడా తీసుకుందాం, బాగుంది. ఇవన్నీ ప్యాక్ చేసేయండి.
Okay madam.
బాబా ఒక నిమిషం. శైలు, నీకు ఇవి నచ్చినాయా?
బాగున్నాయిగా, ఇందులో నచ్చకపోవడానికే ఉంది.
బాగుంటాం వేరు, నచ్చడం వేరంటే. బాగుంటే చూసి వెళ్ళిపోతాం, నచ్చితేనే కావాలనుకుంటాం. శైలు, నచ్చినాయా?
ఓ మాట చెప్పొచ్చు కదరా.
చెప్పలేనప్పుడు ఒక మాట మీరే అడగచ్చు కదా ఆంటీ. ఏంటి బాబు అలా చేస్తున్నావు? పెళ్లి కూతురు నచ్చలేదంట, ఇప్పుడు అప్పుడే అవుతుంది. తీ తీ తీ, అదే బాగున్నట్టుంది.
Okay sir.
నీకు నచ్చింది తీసుకో.
నువ్వు ఓకే అంటే జరిగే పెళ్ళి రెండు అక్షరాలు, పెళ్ళి రెండు.
Okay, I'll talk to Keerthi. ఎందుకు? నేను చెప్తాను.
చెల్లెమ్మా, బస్సు రాకపోతే ఆటోలో వెళ్ళొచ్చమ్మా, ఆటో రాకపోతే లిఫ్ట్ అడిగి వెళ్ళొచ్చమ్మా. కానీ ఒకణ్ణి లవ్ చేసి ఇంకొకణ్ణి పెళ్లి చేసుకుని వాడింటికి మాత్రం వెళ్ళకూడదమ్మా. నేను గనక ఆడదానిగా పుట్టుంటే హరిని 10 సార్లు పెళ్లి చేసుకునేవాణ్ణమ్మా. నువ్వు ఒక్కసారి పెళ్లి చేసుకోవడానికి ఎందుకు ఆలోచిస్తున్నావమ్మా? ఈ అన్నయ్య కోసం.
చలమా, చలమా ఎక్కడ?
ఏం చెప్పాలనుకుంటున్నావో నీకే తెలియట్లేదు.
చలమా
కనీసం ఎవరితో చెప్తున్నావో క్లారిటీ ఉండాలిగా. నేనున్నాను కాబట్టి సరిపోయింది. అదే నా ప్లేస్లో తనందో అనుకో, ఉన్న ప్రేమ కాస్త దుబ్బి రేపే వాడిని పెళ్లి చేసుకునేది.
గురు, ఫుల్ నైట్ కష్టపడి రాశాను గురు.
అయినా 10 సార్లు పెళ్లి చేసుకోవడం ఏంట్రా దరిద్రుడా.